ఈరోజు 3వ తారీఖు 2వ నెల 2025. ఈరోజు సోమవారము. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న పాస్టర్లు పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఉండేది ఉన్నట్టు ప్రకటించడం లేదు. యేసు ప్రభు దేవుని కుమారుడని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రాయబడింది. యేసు ప్రభు ఇంకొక దేవుడు ఉన్నాడని యేసుక్రీస్తు ప్రభు చెప్తా ఉన్నాడు. కానీ ఈ పాస్టర్లు మోసం చేస్తూ ఉన్నారు. మీరు బైబిల్ బాగా చదువుకోవాల్సిందిగా కోరుతాను. యేసు ప్రభు పుట్టినాళ్ళ నుంచి ఆయన మరణించి మూడో దినం లేచి తర్వాత పరలోకం తండ్రి యొద్దకు పోయేదాకా ఏమైతే ఆయన నోట పలికాడో మీరు సంపూర్ణంగా బైబిల్ చదువుకోవాల్సిందిగా కోరుతున్నాను. నా లెక్క చదువురాని వాళ్ళు ఎవరైనా ఉంటే చదివించుకోవాల్సిందిగా కోరుతాను. ఇప్పుడు పాస్టర్లు అయితే మోసం చేస్తూ ఉన్నారు, తెలుసుకోవాల్సిందిగా కోరుతాను. యేసు ప్రభు దేవుని కుమారుడనే రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువుగా ప్రధాన ఆజ్ఞలో ఏమి ఆజ్ఞ అంటే దేవుడు ఒక్కడే అని ఆయన పరిశుద్ధ గ్రంథం బైబిల్లో చెప్పడం జరిగింది. యేసు ప్రభు నోట ఏమొచ్చాయి, ఆయన ఏం మాట్లాడినాడు అనేది తెలుసుకోవాల్సిందిగా కోరుతాను. అందరి విశ్వాసులను బతిమలాడుతున్నాను. ఈ సేవకులు మోసం చేస్తూ ఉన్నారు పాస్టర్లు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్న పాస్టర్లు. అందరికీ వందనములు. నా పేరు భూమా వాడాల్సింది. నా సెల్ నెంబర్ 93000563539. అందరికీ వందనములు.